హెబ్రీ 11 అధ్యాయం 24, 25, 26 వచనాలు కలిసి ఉన్నాయి, ధ్యానించుకుందాం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమును ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. మోషే పెద్దవాడైనప్పుడు, పెద్దవాడైనటువంటి మెచ్యూరిటీ రావటం అన్నమాట. అంటే తన కర్తవ్యం ఏంటి, దేవుడు ఎవరు, తన ప్రజలు ఎవరు, తను ఈ దేవుడు ఈ లోకంలో తను ఎందుకు పుట్టించాడు, సో ఈ విషయాలన్నీ కూడా సరైన గ్రహింపులోకి రావటం. పెద్దవారంటే కేవలం వయసులో ముదిరిపోయి తెల్ల వెంట్రుకలు వచ్చేసి వారు బుద్ధిహీనంగా మాట్లాడటం, బుద్ధిహీనంగా ఆలోచనలు చేయటం, డెసిషన్స్ తీసుకోవటం, తప్పులు చేయటం అది కాదనమాట. కాబట్టి పెద్దవాడైనప్పుడు సరైన గ్రహింపు వచ్చి దేవుని యొక్క త్రోవలను ఎన్నుకొని ఆ త్రోవల్లో దేవుని యెడల భయభక్తులు కలిగి నడుచుకోవటం అన్నమాట. సో అలాంటి చేయాలి అంటే పెద్దవాడైన తర్వాత ఏం చేశాడంటే విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. తర్వాత తాను దేవుని యందు విశ్వాసం ఉంచినాడు. విశ్వాసం ఉంచిన తర్వాత తాను క్రీస్తు విషయమైన ఐగుప్తు ధనము కంటే కూడా ఈ లోకంలో ఉన్న ధనాన్ని, క్రీస్తులో ఉన్న బాధలు, కష్టాలు వీటన్నిటిని కూడా బేరీజు వేసుకున్నాడు. ఇటు దేవునిలో నడుచుకోవాలంటే కష్టాలు అనుభవించాలి, ఈ లోకాన్ని అనుభవించాలి అంటే ఇక్కడ ధనం ఉంటుంది, అయితే దేవుడు ఉండడు అని గుర్తించాడు. దేవుడు లేకపోతే వచ్చే నష్టం ఏంటి, తాత్కాలికంగా ఈ లోక విషయమైన ధనం ఉంటే వచ్చే లాభం ఏంటి, తర్వాత దానికి నష్టం ఏంటి అనేది చూశాడు. అందుకనే ఈ పెద్దవాడు అవ్వటం అంటే అర్థం ఏంటంటే వెంటనే దూరదృష్టి తనకు వచ్చింది. తర్వాత ఆయన శాశ్వత కాలాన్ని చూశాడు. ఈ మరణం తర్వాత కూడా ఉండబోయే ఐశ్వర్యాన్ని చూశాడు, ఆశీర్వాదాన్ని చూశాడు. అంతేగాని తాత్కాలికమైన ఈ లోక సంబంధమైన ధనాన్ని సంపాదించాలి, ఈ లోకాన్ని అనుభవించాలి అనే దృష్టి అతనికి లేదన్నమాట.
అందుకనే అల్పకాల పాపభోగాన్ని అనుభవించుట కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నవాడే ఐగుప్తుని విడిచిపెట్టడానికి తాను ఇష్టపడుతూ వచ్చాడు. చూడండి, 12వ అధ్యాయంలో, హెబ్రీ 12వ అధ్యాయంలో మొదటి వచనం చదవండి.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచిపెట్టి, విశ్వాసమును కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమునకు ఆసీనుడై ఉన్నాడు.
మన విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభు కూడా తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. యేసు ప్రభు కూడా మోషే వలె మంచి తీర్మానం చేసుకున్నాడు. అవమానాన్ని కూడా నిర్లక్ష్యం చేశాడు. ఎందుకంటే ఆనందం ఏంటంటే మనల్ని అందరూ సంపాదించుకుంటాడు, తర్వాత సర్వాధికారం తను పొందుతాడు, దేవుని యొక్క సింహాసనం కుడి పక్కన పార్శ్వాన్ని ఆయన ఆసీనుడవుతాడు, ఇంత అధికారం వస్తుంది, తర్వాత మనల్ని అందరినీ కూడా తాను సంపాదించుకుంటాడు. కనుక ఈ విషయాలన్నీ యేసుప్రభు కూడా అట్లాగే చేశాడు. యేసుప్రభు కూడా అలాగే చేశాడు. సో ఇక్కడ మోషే కూడా అట్లాగే చేశాడు. ఇప్పుడు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన మనము, యేసు రక్తము చేత విమోచింపబడిన మనము, పరసంబంధమైన ఆశీర్వాదాలకి పాత్రలుగా చేసిన మనము, దేవుని యెడల భయభక్తులు కలిగి ఈ లోక ఆకర్షణ నుంచి, పేరు ప్రఖ్యాతుల నుంచి, ఈ లోక ఐశ్వర్యము గురించి దాని మీద మనసు పెట్టుకోకుండా దేవుడు మనందరికీ కూడా ఎవరికి ఎంత ఇవ్వాలో అంత ఇస్తూనే ఉంటాడు. ఈ లోకంలో బ్రతకడానికి, జీవించడానికి అన్నీ కూడా కావలసిన సామర్థ్యాన్ని దేవుడు మనకు కలుగజేస్తాడు. కనుక ఇది శాశ్వతమైనది కాదు. ఇది బతుకున్నంతకాలం వాడుకోవటానికి, సుఖంగా జీవించాయి, ఇబ్బందులు లేకుండా ఉండటానికి, తర్వాత భయభక్తులు కలిగి దేవుని సేవించటానికి ఆ రీతిగానే ఈ లోక ఐశ్వర్యం మనకు అవసరం. కానీ ఇది కేవలం పరలోకానికి మాత్రం మనల్ని తీసుకువెళ్ళేది కాదు. అయితే ఈ లోక ధనం మీద మనం మనసు పెట్టుకున్న వారమైతే పరలోక ఐశ్వర్యం అనేది కోల్పోతాం.
అందుకనే సో మోషే పెద్దవాడైనప్పుడు ఏం చేసినాడంటే ఆ నిర్ణయాన్ని తీసుకున్నాడు. పెద్దవాడంటే అర్థం ఏంటంటే పరిపక్వతలోకి రావటం, సరైన నిర్ణయం చేసుకోవటం. మనం కూడా అటువంటి నిర్ణయం చేసుకున్నాం. యేసుప్రభుని అంగీకరించినప్పుడు తన శిష్యులు కూడా పిలిచిన వెంటనే వచ్చారు. అయితే మధ్యలో కొద్దిగా తొట్టుపాటు కలిగి ఉంటూ వచ్చారు. రెండు తలంపుల మధ్య వారు ఇబ్బంది పడుతూ వచ్చారు. యేసుప్రభు చనిపోయి సమాధి చేయబడి చనిపోతానంటున్నాడు, తిరిగి లేస్తానని చెప్పినప్పటికీ కూడా ఏమవుతుందో, మన పోషణ సంగతి ఏంటో అని వాళ్ళ తర్వాత తిరిగి లేచిన తర్వాత కూడా తాను ప్రత్యక్షమైనప్పుడు కూడా వారు అభ్యంతరపడుతూ అనుమానిస్తూ తిరిగి సంపాదన కొరకు వారు పాత వృత్తికి వెళ్ళిపోతూ వచ్చారు. అయినప్పటికీ యేసుప్రభు నమ్మదగిన వాడై ఉండి వారికి ఇంకా మెచ్యూరిటీ రాలేదని, సరైన గ్రహింపు రాలేదని వాళ్ళకి ఎంతో ఓపికతో తను తాను ప్రత్యక్షపరచుకుంటూ వారికి ధైర్యం ఇస్తూ వారి విశ్వాసాన్ని బలపరుస్తూ ఆ రీతిగా సంపూర్ణంగా వారు వాటన్నిటినీ వదిలేసి యేసు ప్రభు చెప్పిన పరిచర్య వారు చేయటానికి అనేకులకి సువార్త ప్రకటించి రక్షింపబడిన వారందరినీ సంఘంగా సమకూర్చి అందరినీ కూడా వారు సువార్థికులుగా సిద్ధపరిచి యాజకులుగా సిద్ధపరిచి పరలోకానికి చేర్చేవాటుగా ఈ లోకంలో ఉన్న పాపులందరినీ కూడా రక్షణ పొందటానికి క్రీస్తుని ప్రకటించేవారుగా ఉండటానికి వారందరూ కూడా ఆ రీతిగా లోకాన్ని విడిచిపెట్టిన వారుగా ఉన్నారు. నేటి సంఘం కూడా లోకం నుంచి వేరైంది అని అర్థం అనమాట. సంఘం క్రీస్తు యేసు సంఘంలో ఉన్న మనము అయితే ఈ యొక్క ఇది మోషే వంటి తీర్మానం మనం కూడా కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఏ రీతిగా ప్రత్యేకపరుచుకున్నాడు, అవమానాన్ని నిందను తాను భరిస్తూ వచ్చినాడు, ఇష్టపడ్డాడు దాని కొరకు. తర్వాత సిలువను సహిస్తూ వచ్చాడు. ఈ లోకంలో ఏమేమి జరిగిందో మనందరికీ బాగా తెలుసు. యేసు ప్రభు మన కొరకే పొందిన నిందలు, దెబ్బలు, తృణీకారము, దీని అంతటిని బట్టి మనం ప్రభుని ఆరాధిస్తున్నాం. కాబట్టి మనం కూడా మన ప్రభు అడుగుజాడల్లో నడుచుకోవాలి. మానవ మాత్రుడైన మోషే కూడా యేసుక్రీస్తు ప్రభుకి ముంగుర్తుగా ఉండి యేసు ప్రభు యొక్క గుణగణాల్లో తాను పాలిభాగస్తుడవుతూ వచ్చాడు. మనం కూడా అలాగే పాలిభాగస్తులం కావాలి. మనం మన పిల్లల్ని, మన కుటుంబీకులను కూడా మనం సిద్ధపరచుకోవాలి. సంఘంలో ఉన్న వారందరినీ కూడా మనం సిద్ధపరచుకోవాలి. అనేకులు మెచ్యూరిటీ లేక ఇక లోక సంబంధమైన వాటి కొరకే ప్రాకులాడుతూ ఉన్నారు. దాన్ని బట్టి క్రీస్తుకు దూరంగా ఉంటున్నారు. వారు దూరదృష్టి లేని వారుగా చాలా భవిష్యత్తులో ఉన్న జీవితాన్ని, శాశ్వత జీవితంలో నష్టాన్ని తెచ్చుకునే వారుగా ఉంటారు. సో అలా లేకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలని మనం హెచ్చరింపబడుతున్నాం. కాబట్టి క్రీస్తు యేసు విషయమైన నింద గొప్ప భాగ్యము, గొప్ప భాగ్యం. ఈ లోకంలో భాగ్యము తర్వాత నిందలు పొందితే, ఈ నిందలు క్రీస్తు కొరకు ఎవరైనా మనల్ని నిందించారా, అవమానపరిచారా, కష్టపరిచారా, నిష్ఠురపరిచారా, ఇవన్నీ కూడా మన పెట్టుబడి. నిత్యత్వంలో మనకి గొప్ప బహుమానం కలుగుతుంది. కనుక ఈ బహుమానం ఇంకా మన నిత్య జీవానికి ఘనతను అధికం చేసేటట్టుగా ఉంటుందన్నమాట. అందుకని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఎంత తృణీకరింపబడ్డాడో, ఎంత ఘనహీనంగా ఉన్నాడో, అంత ఘనత పొందుతూ వచ్చాడు, అంత మహిమ పొందుతూ వచ్చాడు. మోషే కూడా అటువంటి మహిమను పొందుతూ వచ్చాడు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలతో కూడా 40 సంవత్సరాలు తాడు కూడా శ్రమ పడుతూ వచ్చాడు. కనుక చివరికి తాను కూడా మానవ మాత్రుడు కాబట్టి లాస్ట్లో వారు విసిగించిన కారణం చేత ఇశ్రాయేలు తాను కూడా కోపం తెచ్చుకుని దేవుని యొక్క ఆగ్రహానికి గురయ్యాడు. ఆ గురి ఏంటంటే పరిచర్య ఆగిపోయిందే తప్ప తన మహిమ, తనకున్న మహిమ, తాను సంపాదించుకున్న బహుమానం అది గొప్పది, అది అట్లాగే ఉంది. అందుకనే యేసుక్రీస్తు ప్రభు రూపాంతరం కొండ ఎక్కినప్పుడు మత్తయి 17 అధ్యాయం మొదటి వచనాల్లో తాను కూడా వచ్చాడు, మహిమలో వచ్చాడు. తర్వాత ఏలియా కూడా వచ్చాడు. ఏలియా కూడా ఎన్ని శ్రమలు పొందాడో మనకు తెలుసు, ఎన్ని నిందలు పొందాడో, ఎన్ని అవమానాలు పొందాడో, ఎంత భయంకరంగా యెజెబెలు తనకు విరోధంగా మాట్లాడింది, భయపెట్టిందో, వీటన్నిటినీ కూడా వాళ్ళు ఎదుర్కొన్నారు, సహించారు, భరించారు. కాబట్టి క్రీస్తు తోడి మహిమలో వారు కూడా పాలుభాగస్తులు అవుతూ వచ్చారు. మనం కూడా ఆ విధంగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 17వ వచనం ఒకసారి చదవండి. రోమా 8:17 త్వరగా చదవండి, ఎవరైనా చదవండి.
మనము పిల్లలమైతే వారసులము,
పిల్లలమైతే వారసులము,
అనగా దేవుని వారసులము,
దేవుని వారసులము.
క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము.
అదే అన్నమాట. ఇప్పుడు పెద్దవాడు అవటం అంటే, మోషే పెద్దవాడు ఏంటంటే క్రీస్తు కూడా శ్రమ పడటానికి ఇష్టపడ్డాడు. మనం క్రీస్తుని నమ్ముకున్నాం, దేవుని పిల్లలం అయ్యాం. అయితే ఇప్పుడు క్రీస్తు కూడా శ్రమ పడితే పెద్దవాళ్ళం అవుతాం, బహుమానం గొప్పది. కాబట్టి క్రీస్తు తోడి మహిమలో పాలుభాగస్తులం అవుతాం. సో ఇది చాలా అవసరం. చాలామంది ఏంటంటే దేవుని పిల్లని అయ్యాను చాలు, పిల్లవాడిని అయ్యాను చాలు, అక్కడికే సరిపెట్టుకుంటారు కానీ మెచ్యూరిటీలోకి రారు. కాబట్టి క్రీస్తు కొరకు నిందా శ్రమ మనం పడేవారుగా ఉండాలి. అది మన నిత్య జీవానికి వాస్తవమైన పెట్టుబడి, గొప్ప బహుమానం దాని నిమిత్తమై దేవుడు దాచి ఉంచాడు అనమాట.
అందుకనే అల్పకాల పాపభోగం అనుభవించటం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకొనుటకు ఒప్పుకొన లేదు. తన భౌతిక జీవితము ఫరో కుమార్తె ద్వారా రక్షింపబడ్డాడు. అయితే తన శాశ్వత జీవితం పొందాలి అంటే అది దేవుడే తన్ని రక్షించాలి. ఆ దినాల్లో యెహోవా, ఈ దినాల్లో యేసు ప్రభు. కొత్త నిబంధనలో ఒకవేళ మోషే అని యెహోవా పిలిచినప్పటికీ కూడా ఇక్కడ రాసినప్పుడు ఏముందండి? ఇక్కడ క్రీస్తు అని ఉంది. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద. క్రీస్తు అంటే యెహోవా ఎవరు, క్రీస్తు కూడా వారే. క్రీస్తు ఎవరు, యెహోవా కూడా వారే. అయితే ఇక్కడ క్రీస్తు యేసు రక్తం ద్వారా నిబంధన చేయబడింది కనుక, కాబట్టి ఇక్కడ నూతన నిబంధనలో ఇప్పుడు క్రీస్తే అభిషిక్తుడే డైరెక్ట్గా తను ప్రత్యక్షపరుచుకున్నాడు. కనుక కొత్త నిబంధనలో పాత నిబంధనలో ఉన్న యెహోవా పేరు లేదు. అయితే కొత్త నిబంధనలో ఉన్న క్రీస్తు పేరు ప్రత్యక్షంగా అక్కడ పాత నిబంధనలో లేవు, పరోక్షంగా ఉంటాయి అక్కడ ఇక్కడ, కానీ ప్రత్యక్షంగా ఉండవు అన్నమాట. కాబట్టి ఫరో కుమార్తెకు కుమారుడు అని అనిపించుకోకుండా నేను కుమారుని అని అనిపించుటకు ఒప్పుకోలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగు బహుమానమందు దృష్టి ఉంచెను. కాబట్టి మనం ఏంటంటే ఈ లోకంలో గొప్పవారి సంతానం అంటే మనం ఎక్కువ అతిశయించేవారుగా ఉంటాం. ఈ శరీర సంబంధమైన అతిశయం అంతా కేవలం వ్యర్థం. ఈ గొప్పతనాలు ఎవరికి అవసరం లేదు. సో వాటన్నిటినీ కూడా వదులుకోవాలి. అపోస్తలుడు పౌలు కూడా అదే అంటాడు, నేను బెన్యామీనుడిని, నేను ధర్మశాస్త్రాన్ని గమలీయేలు పాదాల దగ్గర కూర్చుని నేర్చుకున్నాను అంటాడు. ఇదే అదే అని భౌతికంగా ఎన్నో క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, వాటన్నిటిని పెంటతో సమంగా ఎంచుకుంటున్నాను అంటున్నాడు. ఎందుకంటే అపోస్తలుడు పౌలు కూడా పెద్దవాడయ్యాడు, అంటే సరైన గ్రహింపులోకి వచ్చాడు. ఇటువంటి ఆత్మీయ గ్రహింపు కలిగిన వారే ఈ లోకం నుండి, లోక బంధకాల నుంచి వేరై దేవుని ప్రజలతో కలిసి ప్రార్థన కూటములు కానీ, బైబిల్ పఠనాలు కానీ, సువార్త కానీ అన్నిటికీ కలిసి వస్తారు. మిగిలిన వారంతా కూడా దూరంగా ఉంటారు. వారు ఇంకా పసిపిల్లలే, వారు ఇంకా పెద్దవారు కాలేదు, మెచ్యూరిటీ రాలేదు. అటువంటి స్థితిలో ఎవరూ కూడా ఉండకూడదని మనం ప్రార్థన చేయాలి. మనం కొనసాగుతున్న మనం మంచి పని చేస్తున్నాం మోషే వలె. అయితే ఆగిపోకుండా సాగిపోవటానికి భవిష్యత్ అంతట్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థనలోకి వెళ్దాం.